Telangana రాష్ట్రంలో Telangana Public TV గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ఎక్కడ ప్రజలకు కష్టం వచ్చినా ఎక్కడ ప్రజలకున్న సమస్యలను ఎత్తి చూపడానికి ముందున్న ఛానల్ మన Telangana Public TV. అయితే ఈ గత వారం 10 దినాల కింద నుంచి కావచ్చు, ఒక నెల నుంచి కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారిన లగచర్ల ఘటన అందరికీ తెలిసిన విషయమే. అయితే లగచర్ల ఘటనలో కొన్ని ముఖ్యమైన విషయాలైనా అసలు ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, అక్కడ నిజంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఎవరైతే మంత్రులు కావచ్చు చెప్పినట్లుగా అక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? నిజంగానే తిరుపతి రెడ్డి ఏదైతే రేవంత్ రెడ్డి సోదరుడు నిజంగానే చెప్పినట్టు అక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ భూములను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా, లేకపోతే అక్కడ ఫార్మా కంపెనీ రావడానికి వాళ్ళందరూ ఆహ్వానిస్తున్నారా అనే విషయాల పట్ల Telangana Public TV తరచూ న్యూస్ చేసింది. దీనికి సందర్భంగా మనం నిన్న కోస్గిలో ఉన్నప్పుడు Telangana Public TVకి ఒక వార్నింగ్ లెటర్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏది రేవంత్ అన్నకు సంబంధించి వీడియోలు చేయొద్దు, ఏదైతే ఫార్మా కంపెనీ వీడియోలు చేస్తున్నారో ఆ ఫార్మా కంపెనీ వీడియోలు మీకు అవసరం లేదు, Telangana Public TV ఇబ్బందులు పడక తప్పదని చెప్పి కూడా మనకు వార్నింగ్ లెటర్ ఇచ్చింది. దాన్ని స్క్రీన్ పైన చూపిస్తున్నాం. సో ఒకసారి నిజంగా చెప్పాలంటే ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము చెప్తా ఉన్నాం, ఇదే kodangal నియోజకవర్గం మాది కూడా, kodangal నియోజకవర్గంలోనే Telangana Public TV ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరైనా రావచ్చు Telangana Public TVకి, ఎవరి కష్టం వచ్చినా ఎవరు ఏమొచ్చినా రావచ్చు. కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధం ఈ పబ్లిక్ టీవీ అనేది, కొంతమంది బీజేపీ పార్టీకి సంబంధించింది ఈ పబ్లిక్ టీవీ అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఫార్మాకు సంబంధించి నిజంగానే తిరుపతి రెడ్డి అక్కడ వచ్చిండు కదా, అంటే అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్న విషయం ఏంటంటే తిరుపతి రెడ్డికి అంత సెక్యూరిటీ ఎందుకు అని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు చెప్పారు. ఈ వార్త మన Telangana Public TVలో వేసినందుకు Telangana Public TV anti Congress పార్టీగా మారింది. Telangana Public TVలో ఏదైతే ప్రజల గొంతు, ఏదైతే ప్రజలు కోరుకుంటా ఉన్నారో మాకు ఫార్మా కంపెనీ వద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము భూములు ఇవ్వమని చెప్పి Telangana Public TVలో వేసినామో ఆ Telangana Public TV అనేది అక్కడ ఉన్న ప్రజల గొంతును వినిపించినందుకు కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారింది. యాంటీ ప్రభుత్వంగా ప్రస్తుతం Telangana Public TVని ఒక మచ్చగా ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి టోటల్గా అగెనెస్ట్ చేస్తూ ఉంది Telangana Public TV అని చెప్తా ఉన్నారు. అయితే వాస్తవంగా అక్కడ ఉన్న ప్రజలు ఏమనుకుంటా ఉన్నారంటే నిజంగానే రేవంత్ రెడ్డికి నిజంగానే ప్రేమ ఉంటే ఈ ఫార్మా కంపెనీ తీసుకుపోయి మీ ఊర్లో వేసుకో, కొండరెడ్డిపల్లిలో వేసుకో అని చెప్పి కూడా ఇక్కడ లోకల్లో ఉన్న ప్రజలు చెప్తా ఉన్నారు. సో దానిపైన కూడా సీఎం గారు ఒకసారి దృష్టి పెట్టాలి. ఇదే లోకల్లో ఉన్న ప్రజలు ఏం చెప్తా ఉన్నారంటే మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఎక్కడున్నాయి సారు, మీరు ఇచ్చిన మాకు ఇస్తామని చెప్పిన కొలువులు ఏడున్నాయి సారు, మాకు ఇస్తామన్న చెప్పిన మీరు రైతు బంధు ఏడున్నారు సారు, మాకు ఇస్తామని చెప్పిన మీరు అన్ని దేవుళ్ళ మీద ఒట్లేసి చెప్పారు కదా సారు, మాకు ఇస్తామని చెప్పిన రైతు రుణమాఫీ ఏడుంది సార్ అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు మొరబెట్టుకుంటున్నారు. ఇవన్నీ విషయాలు మనం చెప్పినందుకు Telangana Public TV anti గవర్నమెంట్గా మారింది. ఈరోజు Telangana Public TV warning letter వచ్చినందుకు ఇంకో 1000 వార్నింగ్ లెటర్ రాయండి, ఎప్పుడు భయపడు Telangana Public TV 100కు 100% ఈ ప్రభుత్వం వచ్చినా రేపు పొద్దున ఇంకో ప్రభుత్వం వచ్చినా 100కు 100% ప్రజల తరపునే ఉంటుంది. 100కు 100% ప్రజల తరపున కొట్లాడుతూ ఉంది. సో ఒకసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది చిల్లర నాయకులు, అంటే వాళ్ళ పేర్లు చెప్పను, ఎందుకంటే అందరు మంచి మనకు కూడా మిత్రులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మంచి మంచి మేధావులు, మంచి స్థాయిలో ఉన్న లీడర్లు కూడా మనకు మిత్రులు ఉన్నారు. వాళ్ళు ఎవరు ఎప్పుడు ఇట్లాంటి చిల్లర పనులు చేయలే. కాకపోతే కొంతమంది చిల్లర నాయకులు ఈ Telangana Public TV గొంతు నొక్కాలి ఎట్టి పరిస్థితుల్లో, ఇది ప్రజల తరపున కొట్లాడుతుంది, ప్రజల తరపున పోరాడుతున్న ఛానల్ని ఎట్టి పరిస్థితుల్లో బయట తిరగనియొద్దని చెప్పి కుట్ర చేస్తూ ఉన్నాం. సో ఈ కుట్రలో భాగంగా ఒకటే చెప్తా ఉన్నాం, Telangana Public TV ఇంకొక 2000 లెటర్లు రాసినా, ఇంకొక 2000 మంది వచ్చి మా ఆఫీస్ ముందు వచ్చి కూర్చున్నా, లేకపోతే మేము చేసే దందాలు ఏమన్నా ఉంటే వాటి మీద IT ఈడీలను ఉసిగొల్పి మా మీద రైడ్లు చేపియండి. సో ఎక్కడ కూడా Telangana Public TV అనేది ఎక్కడ కూడా తప్పుదో పట్టించే విధంగా వ్యవహారం చేయదు. ప్రజల తరపున 100కు 100% పోరాడుతూనే ఉంటుంది. ఉన్న గిరిజనులు కావచ్చు, అక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు కావచ్చు, అంటే ఎందుకు వీళ్ళ ముగ్గురు అంటే అక్కడ ఒక్క రెడ్డిది కూడా భూమి పోతలేదు ఫార్మా కింద ఉంటే నాకు తెలిసి 1-2 ఎకరాలు ఉండొచ్చు. సో వీళ్ళకి సంబంధించి తరచు మనం వార్తలు చేస్తూ ఉంటే ఒకసారి ఈ న్యూస్ చూడొచ్చు మనం. ఇదేది మళ్ళా టు Telangana Public TV అని చెప్పి రాశారు. దీంట్లో క్లియర్గా ఏది రేవంత్ అన్న ప్రభుత్వంపై వ్యతిరేకంగా వార్తలు సృష్టిస్తే kodangalకు సంబంధించిన వీడియోలు మీ తెలంగాణ యూట్యూబ్లతో ప్రస్తావించినా తప్పకుండా మీరు బాధ్యులు, ఇబ్బందులు పడక తప్పదు. ఫార్మా కంపెనీ వీడియోలు మీకు అవసరమా? మీరు చేసే ప్రతిదీ కౌంట్లోకి వస్తుంది. ఏది ఏదో రాసిండు అర్థం కాని భాషలో. సో ప్రతిదీ కౌంట్లోకి వస్తుందంటే 100% గతంలో రేవంత్ రెడ్డి అధికారంలో లేనప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా మేము ఆయనకు సపోర్ట్ చేసినాం. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఎక్కడ కూడా అంటే మీ ఆత్మను మీరు ప్రశ్నించుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తారు. Telangana Public TV గతంలో అంటే గతంలో ప్రజల తరపున కొట్లాడింది, మరి మీకు సపోర్ట్ చేసినంత అంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది, ఇప్పుడు సపోర్ట్ చేస్తలేదని మీ ఇదా? ఎప్పుడు కూడా Telangana Public TV అనేది ప్రజల తరపునే ఉంటుంది. 100కు 100% ప్రజల తరపున కొట్లాడుతూ ఉంది. మీరే చెప్పారు, అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే చెప్పారు, మీడియా అంటే ప్రజల తరపున కొట్లాడాలి, మీడియా అంటే ప్రతిపక్ష పాత్ర పోషించాలని చెప్పి మీరు చెప్పారు. సో మళ్ళీ మీరే ఇట్లా లెటర్లు రాస్తే ఒకసారి మీ నాయకుడు ఏం చెప్పిన అనేది కింది స్థాయిలో ఉన్న నాయకులు కార్యకర్తలు కూడా ఒకసారి తెలుసుకోవాలి. Thank you.